Rashmika Mandanna ఈ కన్నడ బ్యూటీ తెలుగు సినీ ప్రియుల మనసు దోచింది. టాలీవుడ్లో ముఖ్యంగా కుర్రకారు గుండెల్లో గూడు కట్టు కూర్చుంది. చలోమంటూ వచ్చి గీతా గోవిందం పాడేసింది ఈ ముద్దుగుమ్మ. తనని స్టార్ హీరోయిన్ని చేసిన దక్షిణాదికి గుడ్ బై చెప్పేస్తూ బాలీవుడ్కి చెక్కేస్తోందంటూ పలు విమర్శలు మొదలయ్యాయి. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయిందంటూ ఘాటుఘాటు గాసిప్స్ హీటెక్కించాయి. ఈ పరిణామాలన్నీ ఆమె సినీ కెరీర్కి ఎఫెక్ట్ కాలేదు. కానీ సోషల్ మీడియాలో వస్తున్న పలు గాసిప్స్, రూమర్స్తో తెగ విసిగిపోయింది ఈ అందాల భామ. వీటికి స్పందిస్తూ తన ఇన్స్టాగ్రామ్లో తీవ్ర వ్యాఖ్యానాలు చేసింది రగులుతున్న రష్మిక. సోషల్ మీడియాలో కొందరు నన్ను ఎగతాళి చేస్తూ ఉండటం బాధాకరంగా ఉంది. పలు ఇంటర్వ్యూలలో నేను చెప్పని వాటిని కూడా వక్రీకరించి ట్రోలింగ్ చేస్తున్నారు. నేను చెప్పిన వాటిని నాకు వ్యతిరేకంగా మార్చి రాస్తున్నారు. ఇవి సినీ పరిశ్రమలోనూ బాహ్య ప్రపంచంలోనూ నాకు ఉన్న విలువల్ని, సంబంధాలను విభిన్నం చేసేలా ఉన్నాయి. నా అభిమానులు నన్ను అర్థం చేసుకుని ఆదరిస్తున్నారు. నన్ను గౌరవించి మద్దతిస్తున్న అందరికీ ధన్యవాదాలు అని తన తీవ్ర ఆవేదనని వ్యక్తం చేసింది రష్మిక. పుష్ప చిత్రంతో పాన్ ఇండియా హీరోయిన్గా ఎదిగింది Rashmika Mandanna. Pushpa 2 bilingual movie Varasudu, pan India movie Mission Majnu చిత్రాలతో అలరించడానికి రెడీ అవుతోంది.